ఇరు తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణల మధ్య నీరు మరోసారి చిచ్చుపెట్టబోతోంది. దాదాపుగా పోటాపోటీగా రెండు రాష్ట్రాలు ప్రాజెక్టులు మొదలుపెట్టడంతో గతంలో పోలవరం ప్రాజెక్టు మీద తెల తెలంగాణ ఏ విధంగా కేసులు వేసింది, ఆ తర్వాత ఎలా ఉపసంహరించుకుంది అన్న విషయం అందరూ చూసిందే. అయితే దానికి పోటీగా తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బడి ముబ్బడిగా ప్రాజెక్టులు, ఎత్తిపోతల పథకాలు ప్రారంభిస్తూ దాదాపుగా కాళేశ్వరం ప్రాజెక్టుని ఏ విధంగా నిర్మాణం పూర్తి చేశారో అన్నటువంటి విషయం మనం ఇదివరకే చూడడం జరిగింది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో చేపడుతున్నటువంటి అనేక ప్రాజెక్టులపై అటు ఆంధ్రప్రదేశ్ మాత్రం ఏమాత్రం మాట మాట్లాడకపోగా తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఒక ప్రాజెక్టు ప్రకటన చేసినా కూడా నదీ బోర్డుల్లోనూ కేంద్రం సంబంధించి జలవనరుల శాఖ దగ్గర కూడా కంప్లైంట్లు కొర్రీలు వేస్తూనే ఉంది. దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్ ఏంటంటే, కృష్ణానది మీదకు సంబంధించి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఇటీవల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేయడం, దానికి సంబంధించి టెండర్లు పిలవడం కూడా మనకు అందరికీ తెలిసిన విషయం. అయితే దీనికి సంబంధించి ఈ ప్రాజెక్టు కడితే కనుక తెలంగాణకి అన్యాయం జరుగుతుంది కాబట్టి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపివేయాలి, దాన్ని ఆపడానికి ఉత్తర్వులు ఇవ్వాలి, ఆ పథకానికి ఇచ్చినటువంటి ఉత్తర్వులు కూడా రద్దు చేయాలని చెప్పి తెలంగాణ పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఇది ఇటీవల కాలంలో మనం చూడడం జరిగింది. దీనికి సంబంధించి ఎప్పుడైతే ఈ కృష్ణా బోర్డుకు సంబంధించి మాట్లాడుకోవడము, ఇద్దరు ప్రభుత్వాలతోటి మాట్లాడాలి అని చెప్పి కేంద్రం అపెక్స్ కౌన్సిల్ని అపెక్స్ కౌన్సిల్లో మీటింగ్కి ఇద్దరు ముఖ్యమంత్రుల్ని ఆహ్వానించినటువంటి సంగతి తెలిసిందే. దీనికి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి అలాగే నరేంద్ర మోడీ గారు కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. రెండు రాష్ట్రాల మధ్య భవిష్యత్తులో కూడా నీటికి సంబంధించినటువంటి వివాదాలు వద్దు, ఏది ఉన్నా కానీ సామరస్యంగా పరిష్కరించుకోవాలి, ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. ఈరోజు యాక్చువల్లీ ఆ మీటింగ్ జరగాలి, కానీ ప్రధాని నరేంద్ర మోడీ గారు అయోధ్య శంకుస్థాపన కార్యక్రమాల్లో ఉండడం, అలాగే ముందుగా నిర్ణయించినటువంటి కార్యక్రమాల్లో కేసీఆర్ గారు కూడా బిజీగా ఉన్నాను అని చెప్పి ఈ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ని ఈరోజు వాయిదా వేయడం అనేది జరిగింది. అయితే ఇప్పటికీ కూడా దీనికి సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైనటువంటి వ్యాఖ్య ఈ దీని మీద చేయలేకపోవడం, కృష్ణానదికి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ శ్రీశైలం ప్రాజెక్ట్ దగ్గర నుంచి దిగువకు వస్తున్న నీటిని మొత్తాన్ని కూడా విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం వాడుకుంటూ ఉన్నా కానీ భవిష్యత్తులో రాయలసీమకి తరలించవలసినటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీటిని కూడా ఇటు తెలంగాణ వాడుకుంటున్నటువంటి నేపథ్యంలో రేపు వరదలు వస్తే తప్ప, నీటి మట్టం పెరిగితే తప్ప విద్యుత్ ఉత్పత్తి చేయకూడదు అన్నటువంటి నిబంధన ఉన్నా కానీ దాన్ని ఉల్లంఘిస్తూ తెలంగాణ విద్యుత్ ఉత్పత్తి చేస్తూనే ఉంది. యాక్చువల్లీ చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఈ నీరు ఏదైతే ఉందో దీన్ని రాయలసీమకు సంబంధించి అంటే పోతిరెడ్డిపాడు హెడ్ హెడ్ రెగ్యులేటరీ ద్వారా తెలంగాణ నుంచి అటు మన ఆంధ్రప్రదేశ్కి పంపించవలసి ఉంది. అయితే దానికి సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్య తీసుకోకపోగా రాయలసీమకి వచ్చే రోజుల్లో భీకరమైన కరువు పరిస్థితులు ఏర్పడతాయి, ఖచ్చితంగా నీటి లభ్యత అనేది ఉండదు, ఆయకట్టు ఎండిపోతుంది, కరువు కొర్రల్లో చిక్కుకుంటుందని నిపుణులు ఎంతమంది చెప్తున్నా కూడా ఇటు కేసీఆర్ చేస్తున్నటువంటి ఈ పనులకి, తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న పనులకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగానూ రెస్పాండ్ అవ్వకపోవడం అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని, రాయలసీమకు నీరందించే పథకాన్ని ప్రారంభిస్తున్నాము అని చెప్పి దానికి టెండర్లు పిలిచిన నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళి ఈ టెండర్ ప్రక్రియను అలాగే రాయలసీమ పథకాన్ని కూడా పూర్తిగా రద్దు చేయాలి, రద్దు చేసేలాగా ఉత్తర్వులు జారీ చేయాలి అన్నటువంటి విధంగా తెలంగాణ కేసు వేయడం అనేది జరిగింది. ముందు ముందు ఏ విధంగా దీనికి సంబంధించి చర్యలు ఉంటాయి, ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు అన్నటువంటి విషయాన్ని భవిష్యత్తులో చూడాల్సిందే. ఈ రోజు జరగాల్సిన అపెక్స్ కౌన్సిల్ ఏదైతే ఉందో అది వచ్చే వారానికి పోస్ట్ పోన్ అయిందని ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం.